హలో అండి, మీకోసం అమరావతి నుంచి మరిన్ని అప్డేట్స్. వీడియోలో మీరు చూస్తున్నది ఏపీసీఆర్డీఏ ఆధ్వర్యంలోని ఎన్ ట్వెల్వ్ రోడ్ కన్స్ట్రక్షన్. ఇది రాయపూడి నుంచి శాఖమూరు వరకు ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల వరకు నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతం నేలను చదును చేయడం అలాగే డ్రైనేజ్ పనులు అనేవి జరుగుతున్నాయి. అలాగే ఇది A P High Court permanent building construction జరుగుతున్న ప్లేస్. ప్రస్తుతం ఇక్కడైతే కనుక రాఫ్ట్ ఫౌండేషన్ పనులు పూర్తయ్యాయి. అలాగే పెద్ద పెద్ద యంత్రాలు యూజ్ చేసి నలభై ఎనిమిది గంటల్లోనే కాంక్రీట్ అనేది పోయడం జరిగింది. ప్రస్తుతానికైతే కనుక సూపర్ స్ట్రక్చర్ పనులు జరుగుతున్నాయి. ఇంజనీర్స్ అలాగే కార్మికులు కూడా వేగంగానే పనిచేస్తున్నారు. ఈ భవనం చాలా పెద్దది, జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్ ఉండేలా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే చాలా కోర్ట్ హాల్స్ కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ మినిస్టర్ బంగ్లాస్కి ఎన్ ట్వెల్వ్ రోడ్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ అప్డేట్ చూద్దాం. మినిస్టర్ బంగ్లాస్ వీటిని మంత్రులు ఉండడానికి ప్రత్యేకంగా అయితే నిర్మిస్తున్నారు. మొత్తం ముప్పై ఐదు బంగ్లాలు నిర్మించడం జరుగుతుంది. జీ ప్లస్ వన్ మోడల్లో నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే సైట్లో పనులు కూడా వేగంగానే జరుగుతున్నాయి. చాలా బంగ్లాల్లో కాలంలు గోడలు పూర్తయ్యాయి. కొన్ని చోట్ల అయితే ప్లాస్టర్ పనులు జరుగుతున్నాయి. మరికొన్ని బంగ్లాల్లో ఇంటీరియర్ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. మొత్తంగా చూసుకుంటే కొన్ని బంగ్లాలు పూర్తయ్యే దశలో ఉన్నాయి, మరికొన్ని బంగ్లాలు పూర్తి చేసే పనుల్లో ఉన్నాయి. మొత్తం నిర్మాణాలని మార్చి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరుకు ముందే పూర్తి చేసి అధికారులకు అలాగే మంత్రులకు కేటాయించాలని అయితే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ఈ బంగ్లాలకి సరైన రాకపోకలు ఉండాలి అంటే మంచి రోడ్డు అనేది అవసరం. అందుకే ఈ ఎన్ లెవెన్ రోడ్డు. సో ఇక్కడ కూడా పనులు అనేవి చాలా వేగంగానే జరుగుతున్నాయి. ఈ ఎన్ లెవెన్ రోడ్ అనేది అమరావతి రాజధానిలోనే ముఖ్యమైన రహదారి. దీనిని చాలా వెడల్పుగా ఉండేలా అయితే నిర్మించడం జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయని చూసుకుంటే రోడ్ బేస్ వర్క్ పూర్తయ్యే దశలో ఉంది. అలాగే కొన్ని చోట్ల మెటల్ వేస్తున్నారు. డ్రైనేజ్ పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే రోడ్డుకి రెండు వైపులా కూడా ఫుట్పాత్ పనులు చేస్తున్నారు. ఈ రోడ్డు పూర్తయ్యాక మినిస్టర్ బంగ్లాలు అలాగే ఇతర గవర్నమెంట్ బిల్డింగ్స్కి మంచి కనెక్టివిటీ అనేది వస్తుంది. ట్రాఫిక్ కూడా ఈజీగానే ఫ్లో అవుతుంది. అలాగే ఈ ఎన్ లెవెన్ రోడ్ అనేది పెద్ద యాభై మీటర్ల వెడల్పు ఉండే రోడ్డుగాను అలాగే ప్రముఖ నార్త్ టు సౌత్ యాక్సిస్ రహదారిగా అయితే పరిగణించబడుతుంది. ఇది ఏపీసీఆర్డీఏ అభివృద్ధి పనుల్లో భాగంగా కూడా ఉంటుంది. ఇంకా ఇది N eleven road E four road junction.
N eleven road అనేది ఒక ప్రధాన రహదారి. అలాగే ఈ ఫోర్ రోడ్డు కూడా అమరావతిలోనే చాలా ముఖ్యమైన రోడ్డు. ఈ రెండు రోడ్లు కూడా కలిసే ప్లేసే ఈ జంక్షన్ అన్నమాట. ప్రస్తుతం ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అని చూసుకుంటే జంక్షన్ దగ్గర అయితే నేలను సరిచేస్తున్నారు. అలాగే రోడ్లు కలిసే భాగంలో మట్టిని టైట్గా ఉండేలా చేస్తున్నారు. దాంతోపాటుగానే డ్రైనేజ్ పనులు కూడా జరుగుతున్నాయి. ఇంకొన్ని చోట్ల అయితే రోడ్ ఎక్స్టెన్షన్ పనులు చేస్తున్నారు. అలాగే జంక్షన్ దగ్గర ట్రాఫిక్ అనేది సరిగా తిరగడానికి సరైన డిజైన్ చేస్తున్నారు. ఫ్యూచర్లో వెహికల్స్ ఎక్కువ వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్లాన్ చేసి దానికి తగ్గట్లే కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు. అలాగే పనులు కూడా వేగంగానే జరుగుతున్నాయి. ఈ జంక్షన్ పూర్తయితే ఎన్ లెవెన్ నుంచి ఈ ఫోర్కి సులభంగా వెళ్ళొచ్చు. అలాగే ట్రాఫిక్ తగ్గుతుంది, గవర్నమెంట్ ఏరియాస్కి రాకపోకలు ఈజీ అవుతాయి. అలాగే చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు కూడా వేగంగా అభివృద్ధి చెందుతాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే అమరావతికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.